హాయ్ అండి, ఈరోజు మనం వర్క్ చేసి స్టిచ్ చేసిన బ్లౌజెస్ చూద్దాము. ఇది గుణదల నుంచి దేవి గారు పంపించారండి ఈ బ్లౌజ్. ఒకసారి శారీ చూద్దాము. ఇలా రెడ్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. బ్లౌజ్ అయితే క్రీమ్ కలర్ ఇచ్చారు. బ్లౌజ్ శారీలో బ్లౌజ్ పీస్ మీద మనం వర్క్ చేసామండి. సింపుల్గా కావాలన్నారు కస్టమర్, సో సింపుల్గా ఇలాగా ఫ్లవర్ వర్క్ ఇచ్చేసాము. శారీలో కూడా ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పేసి డిజైన్ కూడా మనం ఫ్లవర్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాము. హ్యాండ్కి కూడా ఇలా ఇంకా బార్డర్ ఇచ్చేసి చిన్న చిన్న బుటీస్ యాడ్ చేసాము. లుక్ అయితే చాలా బాగుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. గోల్డ్ జరీ అండ్ రెడ్ కాంబినేషన్లో వేసాము కదా, చాలా నీట్గా వచ్చిందండి. స్టిచ్చింగ్ కూడా బాగుందండి. ఇలా హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాము దీనికి. ఇది నెక్స్ట్ బ్లౌజ్ అండి. రావత్పాడు రింగ్ నుంచి పంపించారండి కస్టమర్. ఇది వర్క్ అయితే చాలా బాగుందండి. ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది. శారీ అయితే ఇలా ఉందండి, పట్టు శారీ, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది ఇది శారీ. శారీ ఇలా వచ్చింది. ఇది పింక్ జాస్మిన్ పట్టు క్లాత్ తీసుకుని దాని మీద వర్క్ చేసామండి. శారీలో బ్లౌజ్ పీస్ బాగాలేదు, బ్రోకెట్ వచ్చింది, దాని మీద వర్క్ అంత బాగా కనిపించదని చెప్పేసి ఇలా చేసాము. ఇలా ఇచ్చాం. హ్యాండ్ కొంచెం వాళ్ళు హెవీగా చేయమన్నారు, సో మనం ఇది తీసుకున్నాము. హ్యాండ్ ప్యాటర్న్ వచ్చేసి లోటస్ ప్యాటర్న్లో వేసాము. ఎందుకంటే శారీలో కూడా ఇలాగా లోట లోటస్ ప్యాటర్న్ ఉందండి శారీ మొత్తం మనకి. అదే ప్యాటర్న్ తీసుకున్నాం మనం. హ్యాండ్స్కి ఇంకా ఆ ప్యాటర్న్ ఇచ్చేసాము. చేసి ఇలా డిజైన్ చేసామండి. చాలా బాగా వచ్చింది. టూ హ్యాండ్స్కి కూడా అలాగే చేసామండి. హ్యాంగింగ్స్ వచ్చేసి శారీలో బ్లౌజ్ పీస్ హ్యాంగింగ్స్ మనం పెట్టేసాం దాని మీద ఇలాగా. లుక్ అయితే చాలా బాగుందండి. డిజైన్ చాలా బాగా వచ్చింది ఇది కూడా. నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా నున్న నుంచి పంపించారండి కస్టమరు సాయి దేవి గారు అనేసి. చాలా బాగుందండి ఇది కూడా డిజైన్. వాళ్ళు సింపుల్ గానే డిజైన్ చేయమన్నారు, సో సింపుల్ గానే డిజైన్ చేసాం. శారీ వచ్చేసి ఇలా ఉందండి. జూట్ శారీ అండి ఇది. జూట్ బార్డర్ బాగుంది. బార్డర్ లో పికాక్ వచ్చిందని ఆవిడ హ్యాండ్ మీద పికాక్స్ ఇచ్చేయమన్నారు వాళ్ళు. సో మనం ఇలా హ్యాండ్ మీద ఇలా పికాక్ తీసుకున్నాం. ఇలా పికాక్ డిజైన్ చేసామండి. బార్డర్ ఏమో ఇలా ఫ్లవర్ బార్డర్ ఇచ్చేసి టూ హ్యాండ్స్ మీద పికాక్ బార్డర్ డిజైన్ చేసాం. సేమ్ బార్డర్లో ఏదైతే ఉందో శారీకి మ్యాచింగ్ ఇమ్మని చెప్పారు, సో మనం అలా డిజైన్ చేసాం. బ్యాక్ సింపుల్గా ఇచ్చేసి నెక్, హ్యాండ్స్కి అయితే పికాక్ ఓన్లీ సింగిల్ పికాక్ ఇచ్చాం. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఫ్రంట్ ఇలా వచ్చింది, ఎక్సలెంట్ ఉంది. Gold zari and pink colour combination, sari colour threads combination లో చేసాము. వర్క్ అయితే చాలా బాగుంది. ఇది నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది కూడా నున్న నుంచే కస్టమర్ పంపించారండి దేవి గారు.
శారీ పంపించలేదండి, మనకి ఫోటో పెట్టారు. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ యాష్ కలర్లో ఉంది శారీ, గోల్డ్ జరీ కూడా ఉంది దాని మీద. దానికి కాంట్రాస్ట్ వచ్చేసి ఇలా ఆరెంజ్ బ్లౌజ్ తీసుకున్నాం మనము, జాస్మిన్ పట్టు. దాని మీద ఇలా ప్యారెట్స్ ఉన్నాయంట శారీలో వాళ్ళకి. సో అలా ప్యారెట్స్ డిజైన్ డిజైన్ చేయమని చెప్పారు. సో మనం ఇలా చిన్న చిన్న ప్యారెట్స్ నెక్ మొత్తం ఇచ్చేసామండి. బుటీస్ చాలా చిన్నగా ఇచ్చాము, వాళ్ళు చిన్నగా ఇమ్మని చెప్పారు కస్టమర్. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది. డిజైన్ అయితే చాలా బాగుందండి, ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది. హ్యాండ్ వచ్చేసి ఇలా వచ్చిందండి, ఎల్బో హ్యాండ్ ఇమ్మని చెప్పారు. సో ఎల్బో హ్యాండ్కి మనం ఇలా డిజైన్ చేసాం ప్యారెట్స్తో. చాలా బాగుందండి, ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది, బాగా కనిపిస్తుంది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ లుక్ చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ కూడా. ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుందండి, ఆ నెంబర్కి కాల్ చేయండి.